మహాత్ముడుగా పేరు పొందిన మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మహోన్నత వ్యక్తి, వినూత్న ప్రజానాయకుడు. ఇరవయవ శతాబ్దం పూర్వార్ధంలో భారతదేశంలో జరిగిన స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించిన విశిష్ట వ్యక్తి. రాజకీయాలకు కొత్త భాష్యం చెప్పిన అసాధారణ రాజకీయవేత్త. ఆధునిక రాజకీయాలకు ఆదర్శాలు నిర్దేశించి ఆచరించిన రాజనీతిజ్ఞుడు. సమాజ పరివర్తనకు హింసతో పనిలేదని రుజువు చేసిన సాంఘిక శాస్త్రజ్ఞుడు. ఆయన మరణించి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచిపోతున్నా ఆయన నడవడిక, బోధనలు యావత్తు ప్రపంచానికి నేటికి అనుసరణీయం, విశ్వవ్యాప్తం. గాంధీజీ తత్వం ఒక జీవన విధానం. ఆయన జీవితమే ఒక మహాప్రయోగం. అందుకే గాంధీ తన ఆత్మకథకు సత్యాన్వేషణలో నా ప్రయోగాలు, my experiments with truth అని పేరు పెట్టుకున్నారు. ప్రముఖ ఆధునిక రాజనీతి శాస్త్రజ్ఞుల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందారు. గాంధీ అండ్ గాంధీయిజం అనే పుస్తకంలో కాంగ్రెస్ చరిత్రకారుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య గాంధీ మరణించవచ్చు, కానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది అన్న మాట అక్షరాల సత్యం. మహాత్మా గాంధీ బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా పోరాడుతూనే జాతి ఐక్యతను, సామాజిక, ఆర్థిక, రాజకీయ సమగ్రతను సాధించేందుకు తన జీవితమంతా ఉద్యమించారు. గాంధీజీ అసలు పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. అక్టోబర్ రెండు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిన గుజరాత్లో జన్మించారు. జనవరి ముప్పై పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన ఆయన మనల్ని విడిచిపెట్టారు. ఆయన ప్రపంచంలో అనేక ముఖ్యమైన మార్పులు తీసుకొచ్చారు. అహింస, సత్య మార్గాల్లో నడవాలని చెప్పారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం లభించడానికి మార్గం సుగమం చేసిన గాంధీ స్వాతంత్ర పోరాటంలో ఎన్నో గొప్ప క్షణాలు ఉన్నాయి. సహాయ నిరాకరణ ఉద్యమం, శాసనోల్లంఘన ఉద్యమాలను మహాత్మా గాంధీ ప్రారంభించారు. భారతీయుల సహకారం వల్లనే బ్రిటిష్ వారు భారతదేశంలో ఉండగలిగారని గాంధీజీ గ్రహించారు. స్వపరిపాలన కోసం బ్రిటిష్ వారిని ప్రేరేపించే లక్ష్యంతో భారతీయులు బ్రిటిష్ ప్రభుత్వం నుంచి తమ సహకారాన్ని ఉపసంహరించుకోవాలని పిలుపునిచ్చారు. సైమన్ కమిషన్ను బహిష్కరించాలని గాంధీజీ నినదించారు. దీని తర్వాత మార్చి పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు పన్నుకు వ్యతిరేకంగా సత్యాగ్రహ ప్రచారాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం, దీనిని ఇండియా ఆగస్టు ఉద్యమం లేదా భారత్ చోడో ఆందోళన అని కూడా పిలుస్తారు. బొంబాయిలో గోవాలియా ట్యాంక్ మైదాన్లో చేసిన క్విట్ ఇండియా ప్రసంగంలో do or డైకి గాంధీ పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా నిరసనలు కొనసాగాయి.
రెండో ప్రపంచ యుద్ధం దేశవ్యాప్తంగా నిరసనల క్రమంలో భారత్కు స్వాతంత్ర్యం లభించింది. ఈ పోరాటంలో గాంధీజీ నడిచిన తీరు స్ఫూర్తిదాయకం. గాంధీజీ ఆర్ఎస్ఎస్ను ఉద్దేశిస్తూ సంఘ క్రమశిక్షణ, అంటరానితనం లేకపోవడం, కఠినమైన సరళత తనను ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు. గాంధీజీ స్వరాజ్, స్వదేశీ నినాదాలకు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఏకాత్మ మానవ దర్శనానికి అంతులేని పోలికలున్నాయి. హిందుత్వం, గో సంరక్షణ, స్వదేశీ, అంటరానితనం నిర్మూలన తదితర గాంధీ ఆలోచనలను ఆర్ఎస్ఎస్ ముందుకు తీసుకువెళుతోంది. మొత్తంగా నేటి తరానికి మహాత్మా గాంధీ బోధనలను, సందేశాలను అందించాల్సిన అవసరం ఉంది.